మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
Hello viewers, welcome to Suman T V. So ప్రతిరోజు కూడా టీ తాగందే చాలా మందికి రోజు గడవదు. సో హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటే ఇందులో నైంటీ పర్సెంట్ పీపుల్ కూడా ఖచ్చితంగా టీ అనేది తీసుకుంటూ ఉంటారు. సో ఇందులో IT రంగాల్లో ఉన్న వాళ్ళైతే మరి ముఖ్యంగా చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళకి డే మొత్తంలో ఒక పది సార్లైనా టీ కానీ కాఫీ కానీ ఖచ్చితంగా పడాలి. దీంతో పాటు దమ్ కూడా అలవాటు ఉంటుంది. సో అయితే ఇప్పుడు ఇక్కడ వచ్చిన చిక్కేంటి, టీ తాగడం అంత పెద్ద నేరమా అనే కదా. సో ఇదంతా పక్కన పెడితే మనం చాలా వరకు పింగాణి కప్స్ కావచ్చు, లేకపోతే స్టీల్ కప్స్లో మనం టీ తాగుతూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు వచ్చిన రీసెంట్ ట్రెండ్ అనుకోవచ్చు, లేకపోతే యూజ్ అండ్ త్రూ వాళ్ళ తాగిన దాంట్లో మేము ఎలా తాగుతామని యూజ్ అండ్ త్రూ కప్స్ అనేవి ప్లాస్టిక్ కప్స్ అనేవి యూజ్ చేస్తున్నాం. సో అది ఏదేంటి పేపర్ కప్స్ కదా, నువ్వేంటి ప్లాస్టిక్ కప్స్ అంటున్నావు అని అంటే ఎస్, అందులో ఉన్నది ప్లాస్టిక్ కాబట్టి యాక్చువల్గా ఈరోజు మీ అందరికీ మేము చూపించాలనుకుంటుంది కూడా లైవ్లో ఇదే ఎక్స్పెరిమెంట్. సో ఎందుకనంటే ఈ కప్స్లో తాగటం వల్ల CANCER అనేది వచ్చే అవకాశం సో ఎయిటీ పర్సెంట్ వరకు ఉంది అని. సో అది ఎలా వస్తుంది ఏంటి అనేది మనతో పాటు ఉన్న డాక్టర్ ఆకర్ష్ గారు మొత్తం లైవ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూసేది. Hello sir.
Hello.
Sir, నిజంగా నేను ఆ ప్లాస్టిక్ కప్స్ అని అంటుంటే అది ప్లాస్టిక్ కాదు పేపర్ కప్ అని చెప్పి చాలామంది అంటారు. సో ఇదే మన చేతిలో ఉన్నటువంటి ఆ పేపర్ కప్ మనం రోజు తాగేటువంటిది. సో దీని గురించి చెప్తే మీరు చెప్పారు ఆల్రెడీ, మనం డిస్కస్ చేసాము. ఎలా సార్, అంటే ఎలా వస్తుంది అనేది మన వాళ్ళకి ప్రూఫ్స్ ఖచ్చితంగా కావాలి. ప్లీజ్ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
సి ఆల్రెడీ మనం ఇంతకుముందు డిస్కస్ చేసినట్టు ఇది ఏంటంటే మనకి paper cups, of course it is true, it's a paper cup. మనకేంటంటే ప్రీవియస్గా వాషింగ్ సరిగ్గా ఉండట్లేదని చాలామంది, అంటే ఇంతకుముందు గ్లాస్ దాంట్లో సర్వ్ చేసేవాళ్ళు టీని.
అవును.
సో కానీ ఇప్పుడు పేపర్ కప్స్లో because use and throw మీరు అన్నట్టు ఇందాక, సో యూజ్ అండ్ త్రో ఈజీగా డిస్పోజ్ చేయొచ్చు మనం, సరిగ్గా వాష్ చేయకపోయినా పర్వాలేదు, హైజీనిక్గా ఉంటుందని చెప్పి ఇది ఎక్కువ వాడడం స్టార్ట్ చేశారు యాక్చువల్లీ.
అవును. అవును.
బట్ దీన్ని ఎట్లా అంటే దీన్ని స్పెసిఫిక్గా దీని చుట్టుపక్కల లోపల అంతా ఒక కోటింగ్ ఉంటుంది. మనం వే నార్మల్ వాటర్ తాగితే పర్వాలేదు ఇందులో, బట్ ఇందులో చాలా వేడిది హాట్ టీ మనం పోసినప్పుడు కానీ కాఫీ పోసినప్పుడు కానీ ఈ వేడి టీ మనకి ఈ పేపర్ అనేది నార్మల్గా క్రష్ అయిపోకుండా ఉండడానికి లోపల ఒక చిన్న కోటింగ్ అనేది ఇస్తాడు, పాలీథిలిన్ కోట్ అని.
ఓకే, దీని లోపల
అంటే ఇది మన కంటికి కనిపించదు, ఇది మన కంటికి కనిపించదు.
పాలీఇథిలిన్ కోటింగ్.
బట్ ఇది కంటిన్యూస్గా ఒకసారి పర్వాలేదు, ఎప్పుడన్నా ఒకసారి టీ కన్జ్యూమ్ చేస్తే పర్వాలేదు. కానీ ఇప్పుడు ఈ మధ్య జనరల్గా జనాలు చాలా రెగ్యులర్ బేసిస్లో టీ అనేది చాలా కామన్గా కన్జ్యూమ్ చేస్తున్నారు కాబట్టి ఈ కోటింగ్ ఉండడం వల్ల కంటిన్యూస్గా త్రీ ఫోర్ టైమ్స్ డేలో టీ కప్స్లో తాగడం వల్ల lot of micro nano plastics consumption, దాంతోపాటు ఆ డెపాజిషన్స్ ఉండడం వల్ల ఫర్దర్గా లాంగ్ టర్మ్లో CANCER కూడా లీడ్ చేస్తుందని చాలా వరకు స్టడీస్ ప్రూవ్ చేస్తుంది.
ఓకే.
దీని గురించి స్పెసిఫిక్గా మనం ఇవాళ టాపిక్ డిస్కస్ చేస్తున్నాం కాబట్టి ఇందులో New England Journal of Medicine అని చాలా పెద్ద ఆర్టికల్ ఉంది. వాళ్ళు ఒక వన్ ఇయర్ పాటు ఒక స్టడీ చేశారు, ఒక త్రీ హండ్రెడ్ పీపుల్లో చేసిన బిగ్ స్టడీ ఇదనమాట.
ఓకే.
ఒక వన్ ఇయర్ పాటు almost August two thousand nineteen నుంచి జూలై ట్వంటీ ట్వంటీ వరకు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్, ఒక త్రీ హండ్రెడ్ పీపుల్ని తీసుకొని వాళ్ళల్లో స్పెసిఫిక్గా ఈ కంటిన్యూస్గా టీ కన్జ్యూమ్ చేసిన వాళ్ళల్లో వీళ్ళల్లో చాలా వరకు my micro nano plastics అనేవి ఎవరైతే కార్డియక్ కండిషన్స్ వల్ల, స్ట్రోక్ వల్ల చనిపోయారో వాళ్ళ అథిరోమాస్ కానీ వాళ్ళ ప్లాక్ పార్టికల్స్ కానీ అనలైజ్ చేసినప్పుడు వాళ్ళల్లో స్పెసిఫిక్గా ఈ ప్లాస్టిక్ పార్టికల్స్ అనేవి చూసారనమాట. సో ఇవి జస్ట్ మనకి క్యాన్సర్కి సంబంధించింది కాకుండా మనకి లాంగ్ టర్మ్లో even cardiac plus stroke cause చేసేదానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే. ఇందులో తాగటం వల్ల టీ కావచ్చు, సంథింగ్ మీరు అన్నారు వేడిగా తాగటం వల్ల ఒకటేసారి కాదు చాలా సార్లు కన్జ్యూమ్ చేయటం వల్ల CANCER రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయని. అంటే మనం ఏ విధమైన క్యాన్సర్స్ అనుకోవచ్చు?
సో కంటిన్యూస్గా ఇదేంటంటే మనకి ఇది అప్పుడప్పుడు కన్జ్యూమ్ చేయడం వల్ల కాకుండా ఈ మధ్య రెగ్యులర్ కన్జంప్షన్ అయింది కాబట్టి ఇప్పుడు ఇది వెలుగులోకి ఎక్కువ వస్తుంది. ఎందుకంటే ఇది ఫైవ్ సిక్స్ టైమ్స్ తాగుతున్నారు మనం డేలో, కొంతమంది ఇంకెక్కువ సార్లు కూడా తాగుతున్నారు.
అవును.
సో దీనివల్ల కంటిన్యూస్గా ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ ప్లాస్టిక్ పార్టికల్స్ ఎక్కడ డిపాజిషన్ పక్కన పెడితే మనం కంటిన్యూస్గా కన్జ్యూమ్ చేయడం వల్ల ఫస్ట్ మన గట్లోకి అయితే పోతుంది.
అవును.
సో ఈ మధ్య ఎక్కువ కూడా మనం ఈ కోలాన్ CANCER అనేది కాన్సెప్ట్ ఎక్కువ వింటున్నాం. సో ఎందుకంటే ఇంతకుముందు లేదు ఇంత కోలాన్ CANCER సంబంధించింది. ఇప్పుడు మనకి స్పెసిఫిక్గా అనలైజ్ చేసినప్పుడు ఈ కోలాన్ క్యాన్సర్కి స్పెసిఫిక్గా కాజేటివ్ ఫ్యాక్టర్ అయి ఉండొచ్చు అని మనం అనుకోవచ్చు.
ఓకే. సో ఒక కోలాన్ CANCER రిలేటెడ్ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉందండి.
ఎస్
అంటే ఇంకేదైనా క్యాన్సర్స్కి దారి తీసే అవకాశం ఉందా? అంటే CANCER పార్టికల్స్ అనేవి ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గర హోల్ బాడీ అంతా ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. సో అలా దీనివల్ల ఇంకేమైనా క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉందా?
మేడం, ఇది ఎట్లా ఉంటుందంటే CANCER అని స్పెసిఫిక్గా ఇవాళ మనం టీ కప్ తాగానే లోపల CANCER రావడం అట్లాంటిది ఏం జరగదండి. సో ఇది లాంగ్ టర్మ్ కన్జంప్షన్ వల్ల గట్ అనేది కంటిన్యూస్గా ఇరిటేట్ అవుతూ ఉంటుంది, మన గట్ మైక్రోబయామ్ని డిస్టర్బ్ చేస్తుంది.
ఓకే.
సో ఇది డిస్టర్బ్ అయినప్పుడు బయట నుంచి మనకి ఏదైతే ఇన్ఫెక్షన్స్ రావచ్చు, వేరే పార్టికల్స్ మనం లోపలికి వేయడం వల్ల, ఇప్పుడు మీరు అన్నట్టు ఈ నానో పార్టికల్స్ ప్లాస్టిక్స్ అయి ఉండొచ్చు. దీనివల్ల మన గట్ మైక్రోబయోమ్ ఎప్పుడైతే డిస్టర్బ్ అవుతుందో this will lead to continuous irritation of లోపల సెల్స్ ఉంటాయి మన గట్ లైనింగ్ మధ్యలో. ఆ సెల్స్లో ఇరిటేషన్ వల్ల cancer is nothing but a normal cell growing abnormally.
ఓకే.
So normal cell abnormal grow అయిందనే CANCER అంటాం.
అవును.
Cancer is not something which is మనకు లేని సెల్ ఏం కాదు, మన దాంట్లో ఉన్న సెల్లే అబ్నార్మల్గా గ్రో అవుతుంది.
ఓకే.
So that is what is cancer. Tea cups ద్వారా మనకి ఎట్లా మనకి పాసిబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండొచ్చు అనేది చిన్న ఎక్స్పెరిమెంట్ ద్వారా ఇప్పుడు చూద్దాం.
సో సార్ చెప్పినట్టు వాటర్ తీసుకున్నాము. ఇది మనం వాడుతున్నటువంటి రోజు పేపర్ కప్ అండ్ అలానే సార్ దగ్గర పేపర్ కూడా ఉంది. Paper cup and paper. So ఈ రెండు వాటర్లో వేద్దాం.
పేపర్ మనం వేసిన టూ మినిట్స్కి ఆల్మోస్ట్ కంప్లీట్గా డిప్ అయిపోయింది. సో ఈజీగా it is we're able to tear madam, just సింపుల్గా టేర్ చేయొచ్చు. యాక్చువల్లీ నేను ఎక్కువ ఫోర్స్ కూడా ఉపయోగించలేదు, హ్యాస్ కంప్లీట్లీ మొత్తం నానిపోయింది పేపర్.
జస్ట్ ఇలా అనగానే ఎస్ ఇదిగోండి పేపర్.
బట్
అంటే వాటర్లో వేస్తే ఇలా అయిపోతుంది. Just cool water.
So ఇప్పుడు టీ కప్ ఇది ఆల్రెడీ మునిగి టూ టు త్రీ మినిట్స్ అయింది. మనం ఆల్రెడీ ఇందాక పేపర్ చూసారు కదా. సో ఇది టీ కప్, మీరు ఎంత ఫోర్స్ ఉపయోగించినా you are unable to tear this.
సో ఇంకా మీరు ఇంకొక హ- గంట సేపు పెట్టినా కూడా ఇది you can't taste this. But paper అట్లా కాదు, మనం మ్యాక్సిమం ఫోర్ టు ఫైవ్ మినిట్స్లో కంప్లీట్గా క్రంబుల్ అయిపోతుంది. బట్ టీ కప్ అలా కాదు, ఎందుకంటే ఇంతకుముందు అనుకున్నట్టు ఈ థిన్ కోటింగ్ ఏదైతుందో that is protecting, it is giving a tough coat to this tea cup. So ఈ టఫ్ కోట్ అనేది మనకి స్పెసిఫిక్గా ఈ పాలిథిలిన్తో కోట్ చేస్తారు కాబట్టి ఈ ప్లాస్టిక్ కన్జంప్షన్ మనకి మంచిది కాదు. సో గోయింగ్ ఫార్వర్డ్ మనకి colon cancer colon cancer issues కానీ, different type of gut issues కానీ, ఇంతకుముందు మాట్లాడినట్టు ఒక జర్నల్లో మనకి ఆల్రెడీ మీకు డిస్ప్లే చేసాం, అందులో ఈ కార్డియక్ అథిరోమాస్ కానీ, ఇవన్నీ మైక్రో నానో ప్లాస్టిక్స్ డిపాజిషన్స్ కానీ మన బాడీలో చాలా వరకు హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ ఉంటుంది.
Gut issues. సో మరి దీనికి రీప్లేస్గా ఏం తీసుకోవచ్చు అని అంటే మనందరికీ తెలుసు, ఇది వరకు మనం తీసుకున్నటువంటి కప్స్ అనేవి సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు.
So yeah you can prefer steel cups మనకి, ప్లస్ సెరామిక్ కప్స్ ఉన్నాయి మనకి సింపుల్గా వాడుకోవడానికి.
ఇంట్లో
ప్లస్ ఇంట్లో ఎక్కువ మనం మాక్సిమం ఇంట్లో ఉన్నప్పుడు ఇప్పుడు టీ కప్స్ ఎక్కువ మనం ఆ, ఇంట్లో ఉన్నప్పుడు ఇదే వాడతాము, కానీ బయటికి వెళ్ళినప్పుడే ఈ ప్లాస్టిక్ కప్స్ ఉపయోగం జరుగుతుంది.
అవును
బట్ బయటికి వెళ్ళినప్పుడు మనకి కొ- చాలా చోట్ల మనం చూస్తాము గ్లాస్ ఇది యూజ్ చేస్తారు.
అవును
సో ఈ గ్లాస్ యూజ్ చేయడం మచ్ బెటర్ when మీరు బయటికి వెళ్ళినప్పుడు. అఫ్ కోర్స్ హైజీన్ ఇష్యూస్ ఉన్నాయని మీకు అనిపిస్తే అసలు ఫస్ట్ టీ అన్నిసార్లు బయట తాగడం ఆపేసేయండి.
ఆపేసేయండి.
But in case if you want consume, but try to make sure that ఇది గ్లాస్ వాటిలో కన్జ్యూమ్ చేసేలాగా ట్రై చేయండి.